Hello, hi, good morning. QCC ఎక్స్చేంజ్లో, DQ ఎక్స్చేంజ్లో daddy గారు చెప్పింది ఏంటంటే, ఇక్కడ రివార్డ్ పాయింట్స్తో పాటు మనకి ఇక్కడ ఇచ్చేటువంటి గిఫ్ట్స్ ఏంటంటే 100 గిఫ్ట్స్ ఉన్నవి. ఇక్కడ మనం లింక్ను కనుక https://www.qccx.com/volume-bonus ఈ లింక్ని కనుక క్లిక్ చేస్తే మనకు ట్రేడింగ్ వాల్యూమ్ మైల్ స్టోన్ కొంచెం పైకి పెట్టాలి. 27 నవంబర్ నుంచి డిసెంబర్ 16 వరకు ఇక్కడ ఎవరైతే ఎక్కువగా ట్రేడింగ్ సెంటర్స్ పెట్టి ట్రేడింగ్ చేస్తారో వాళ్ళకు ర్యాంక్ 1లో 7,000 ISDTs worth car, అంటే 7 lakhs, 7,000 into 100 rupees, 7 lakhs worth car first prize. Second rank వచ్చేసి బైకు, 1000 ISDTల వర్త్ బైకు. థర్డ్ ర్యాంక్ వచ్చేసి ఐఫోన్. తర్వాత ఫోర్త్ ర్యాంక్ వచ్చేసి HP laptop. Fifth, sixth rank వచ్చేసి QLED TV 2 విన్నర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7th, 8th air condition unit కూడా 2 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 9th, 10th gift వచ్చేసి 2 ట్యాబ్లెట్స్, PC tablets 2 2 విన్నర్స్కి ఇవ్వడం జరుగుతుంది. 11 to 13, 11, 12, 13కి సైకిల్స్ 3 మెంబర్స్కి సైకిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 14th to 16thకి ఇక్కడ రెఫ్రిజిరేటర్స్ 3 విన్నర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 17th to 20th 3 members ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి వాషింగ్ మిషన్ 4 విన్నర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 21st to 25th ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 5 మెంబర్స్కి గ్రైండర్ ఇవ్వడం జరుగుతుంది గిఫ్ట్గా. అలాగే 26th నుంచి 35 వరకు ఇది మిక్సర్ ఇవ్వడం జరుగుతుంది, 10 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి గ్రైండరు, ఇది వచ్చేసి మనకు మిక్సర్. ఇలా 100 మెంబర్స్ వరకు గిఫ్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా గిఫ్ట్స్ కూడా ఉన్నవి మనకు. ఈ గిఫ్ట్స్ అనేటువంటిది ఎవరైనా కూడా గెలుచుకోవచ్చు. మీరు కూడా ఈ శిబిరాలను ఏర్పాటు చేయండి, మీరు కూడా ట్రేడింగ్ చేయండి, ఈ గిఫ్ట్స్ను పొందండి.